అందరికీ నమస్కారం. Welcome to Maha cooking and vlogs. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనం చేసే special tasty and healthy recipe ragi laddu ఏ విధంగా చేయాలి మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బాండి తీసుకుని దానిలో 3 టేబుల్ స్పూన్ల కరిగించిన నెయ్యిని వేసుకోవాలి. కరిగించిన నెయ్యి మాత్రమే వాడండి, కరిగించిన నెయ్యి అయితే బాగుంటుంది. ఇలా కరిగించిన నెయ్యి వేసుకుని అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. ఈ కప్పు రాగి పిండి వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలి. రాగి పిండి అనేది మిగతా పిండిలా కాకుండా వెంటనే వేగిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సువాసన వచ్చేంత వరకు నెమ్మదిగా వేయించండి. చూడండి, పిండి కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. ఇలా ఉండలు అనేవి లేకుండా గరిటెతో మెదుపుతూ ఇలా కలర్ మారేంత వరకు రాగి పిండిని చక్కగా వేయించండి. ఇలా వేయించిన రాగి పిండిలోకి అరకప్పు కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము అయినా సరే, లేదంటే ఎండిన కొబ్బరి తురుము అయినా సరే వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత 4 నిమిషాల పాటు చక్కగా వేయించండి. ఇవి వేగేలోపు వేరే బాండీలో 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని మీకు కావలసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను బాదం పప్పు, జీడిపప్పు, అలానే వాటర్ మిలాన్ సీడ్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఇంకా ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే అవన్నీ కూడా వేసుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేయించండి. చూడండి, ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు వేస్తే ఇంకా బాగుంటుంది ఫ్లేవర్. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కొబ్బరి తురుము వేసి వేయించాం కదండి, అది అయితే వేగిపోయింది చక్కగా. ఇలా వేయించిన దీనిలోకి అరకప్పు బెల్లం అయితే పడుతుందండి. మీరు sweet ఇంకా ఎక్కువ తింటాను అంటే 1 కప్పు బెల్లం వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. sweet ఎక్కువ తినే వాళ్ళు మాత్రమే కప్పు బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు వేయించి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేయండి. ఇలా డ్రై ఫ్రూట్ వేసిన తర్వాత మొత్తం ఈ పిండిలో కలిసేంత వరకు డ్రై ఫ్రూట్స్ మిశ్రమం మొత్తం కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ కలుపుతూనే ఉండండి. అలానే దీనిలోకి జాజికాయ పౌడర్ కానీ యాలకుల పౌడర్ కానీ వేసుకోవచ్చు. జాజికాయ పౌడర్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీకు జాజి పౌడర్ ఇష్టం లేదు అంటే యాలకుల పౌడర్ వేసుకోండి. యాలకుల పౌడర్ వేసిన వెంటనే ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకుని ఒక 10 నిమిషాలు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి వదిలేసేయండి. 10 నిమిషాలు అలా వదిలేస్తే మనకి పర్ఫెక్ట్గా పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇలా మూత పెట్టి వదిలేసి 10 నిమిషాల తర్వాత ముందుగా మనం కాచి చల్లార్చుకోవాలండి పాలని. అరకప్పు పాలైతే పడుతుంది ఈ మిశ్రమంలోకి. చూడండి, ఇలా మొత్తం 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను నేను. ఇలా అయితే ఉందండి. ఇప్పుడు గరిటె పెట్టి చక్కగా కలుపుకుని కాచి చల్లార్చిన పాలండి, బాగా మరిగించేసిన పాలు తీసుకోవాలి. ఇలా మరిగించిన పాలు అరకప్పు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. బ్యాచెస్ కింద వేస్తూ మొత్తం ఈ పిండిలో కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మనం ఒక 5 ట్రిప్స్ కింద వేయాలండి. 5 బ్యాచెస్ కింద ఈ పిండిలో పాలను వేస్తూ చక్కగా కలపాలి. ఇలా ఈ పాలు రాగి మిశ్రమం మొత్తం కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. హీట్ మీద ఉన్నంత వరకు ఇలా గరిటెతో కలపండి. తర్వాత చేతితో కలిపేసుకుందాం. చూడండి, ఇలా చక్కగా పాలు అన్నీ కూడా పోస్తూ చక్కగా కలిపేసేయండి. అరకప్పు పాలు కూడా మొత్తం పట్టేస్తాయండి. అరకప్పు పాలు కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుంది మనకి. చూడండి, ఇప్పుడు నేను ఇలా చేత్తో కలుపుకుంటున్నాను. ఇలా కలుపుతూ చక్కగా లడ్డు మనకి కరెక్ట్గా లడ్డూలా వచ్చేసేంత వరకు కలుపుతూనే ఉండండి. చూడండి, ఇప్పుడు నేను మొత్తం అన్నీ కూడా కలిపేసుకున్నాను. ఇప్పుడు లడ్డూలు అయితే చుట్టేసుకుందాం. లడ్డూలు అయితే చేసేసుకుందామండి. లడ్డూలు చేసేటప్పుడు మనం పాలు వేసినందువలన మనం ఎటువంటి నెయ్యి వాడాల్సిన అవసరం అయితే ఉండదు. చూడండి, పర్ఫెక్ట్గా స్మూత్ అండ్ సాఫ్ట్గా వచ్చేస్తాయి లడ్డూలు. ఒకదాని తర్వాత ఒకటి మనకి కావాల్సినంత సైజులో ఏ సైజు కావాలో ఆ సైజులో లడ్డూల్ని చుట్టేసుకోండి. అంతేనండి, ఎంతో tasty tasty and healthy ragi laddu ready అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ మాకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you for watching.